నిన్నే జగన నాతికి ముమాతికి అమ్ము కుంది దిన్ను కడిది బాక్రమే వారం రోజుల్లో జరగబోతా ఉన్నాయి కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోతా ఉన్న ఎన్నికలు కానే కావు జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్తును పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ జరగబోయే ఎన్నికలు ఈ ఎన్నికల్లో మీ జగన్ కు ఓటు వేస్తే మీ జగన్ కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు ఇంటింటి అభివృద్ధి అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటి ముగింపు మళ్ళీ మోసపోవటం బాబు చరిత్ర చూస్తే ఏ రోజు మాట మీద నిలబడ్డ చరిత్ర లేదు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే సాధ్యంగాని హామీలతో ఆయన చెప్పిన హామీలను చూస్తే ఆయన చేయబోయే మోసం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తా ఉంది నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మనం వచ్చేదాకా దశాబ్దాలుగా ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ రోజు నా తమ్ముళ్ళు నా చెల్లెమ్మలు ఈ రోజు ఏ గ్రామ సచివాలయంలోకి వెళ్ళినా అనిపిస్తారు ఏకంగా లక్ష ముప్పై చిరునవ్వుతో ఉద్యోగాలు చేస్తూ కూడా రోజు మొన్నటి దాకా ఉద్యోగాలు ఉండి కూడా రిక్రూట్ చేయని పరిస్థితి నుంచి ఈ రోజు ఏకంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కొరతేలేని పరిస్థితిలోకి తీసుకొని పోయాం అందరినీ రిక్రూట్ చేస్తూ ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా జరిగింది కేవలం ఈ యాభై హామీలను మేనుఫెస్టోలో చెప్పినవి నెరవేర్చి మళ్ళీ ఆ మేనుఫెస్టో తీసుకొని వచ్చి ప్రతి ఇంట్లోనూ ఇచ్చి అక్క మీరే టిక్కు పెట్టండి అని చెప్పి మళ్ళీ ప్రజల ఆశీస్సులు కోరుతా ఉన్నా పాలన ఎప్పుడైనా జరిగింది అని అంటే అది ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ ఆయాంలోనే చెప్పడానికి గర్వపడతా ఉన్నా చరిత్రలో ఏ ప్రభుత్వము చూడనంత చూపునంతగా నా అక్క మన సాధికారత మీద చిత్తశుద్ధి చూపించింది కేవలం మీ బిడ్డ ప్రభుత్వమే అని కూడా గర్వంగా చెప్తా ఉన్నా నాక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని నాక చెల్లెమ్మల కోసం గతంలో ఎప్పుడు జరగని విధంగా ఓ ఆశ గతంలో ఎప్పుడు చూడని విధంగా ఓ సున్నా వడ్డీ గతంలో ఎప్పుడు జరగని విధంగా ఓ చేయూత ఓ కాపు నేస్తాం ఓ ఈబిసి నేస్తాం నాక చెల్లెమ్మల పేరిట గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు అందులో కడుతున్న ఇరవై రెండు లక్షల ఇల్లు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ పెద్ద వయసులో ఇబ్బంది పడకూడదు అని ఆ అవ్వ తాతల కోసం ఆలోచన చేసిన పరిస్థితి ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా మొట్టమొదటిసారిగా ఆ అవ్వాతాతల గురించి ఆలోచన చేసి ఆ అవ్వా తాతల కష్టం గురించి ఆలోచన చేసి ఆ అవ్వ తాతల మీద ప్రేమ చూపిస్తూ నా అవ్వ తాతల ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ కానుక ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పథకాలు ఇంటి వద్దకే రేషన్ ఇవన్నీ గతంలో అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అన్నం పెట్టే రైతులకు ఏ ప్రభుత్వము కూడా గతంలో చేయని విధంగా రైతన్నకు పెట్టుబడికి సహాయంగా ఓ రైతు భరోసా రైతన్ననకు ఉచితంగా పంటల బీమా సీజన్ ముగిసేలోగే మగిసేలోగానే రైతన్న చేతిలో ఇన్పుట్ సబ్సిడీ పగటి పూటనే రైతన్ననకు తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్ రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపించే గ్రామ స్థాయిలోనే ఓ ఆర్బికే వ్యవస్థ నేను అడుగుతా ఉన్నా ఇంతగా రైతన్నల గురించి పట్టించుకున్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను మీ అందరిని ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు మీ అందరి సమక్షంలో నేను అడుగుతా ఉన్నాను పద్నాలుగు ముఖ్యమంత్రిగా చేశానంటాడు మూడు సార్లు సీఎం అంటాడు మరి ఇలాంటి చంద్రబాబు పేరు చెబితే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక మంచైనా గుర్తుకు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతుల పైకి పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి అంటాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు మరి ఈ పెద్ద మనిషి చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదకైనా కానీ గుర్తుకొస్తుందా ఆయన హయాంలో ఆయన చేసిన ఒక్కటంటే పేదవాడి కోసం చేసింది గుర్తుకొస్తుందా అడుగుతా ఉన్నాను మీ బిడ్డ గుర్తుకొస్తుందా అక్క గుర్తుకొస్తుందా ఇలా అధికారం వచ్చేదాకా అబద్దాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఈ పాంప్లెట్ చూసారా ఇచ్చిన ఈ పాంప్లెట్ చూస్తే మీకే అర్థమవుతుంది తమ్ముడు ఈ రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఎన్నికల వేళ ఈ పాంప్లెట్ మీద సంతకం పెట్టి కూటమిలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలతో మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంప్లెట్ పంపించి ముఖ్యమైన హామీలు అనంటూ మీ ప్రతి ఇంటికి పంపించాడు పంపించడమే కాకుండా అప్పట్లో ఈ టీవీలోనూ వాళ్ళ టీవీ ఫైవ్ లోను వాళ్ళ ఏబిఎన్ లోను అడ్వర్టైజ్మెంట్ కొట్టాడు అప్పట్లో చంద్రబాబు ఇవాళ ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు మరి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినేటివి ఒక్కటైనా అని అడుగుతా ఉన్నాడు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అనంటూ మీ ప్రతి ఇంటికి చంద్రబాబు స్వయాన సంతకం పెట్టి పంపించాడు ఇదే ప్రాంఫ్లెట్ ఇందులో చెప్పినేటివి ఆయన సంతకం పెట్టి స్వయంగా రెండు వేల పద్నాలుగులో మీ ఇంటికి పంపించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి పరిపాలన చేసిన తర్వాత ఇందులో కనీసం ఒక్కటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఒక్కటన్నా జరిగిందా మరి ఇలాంటి వాళ్ళని నమ్ముతారా గట్టిగా రెండు జన పైకి ఈసారి ఇలాంటి అబద్ధాలతో ఇలాంటి మోసాలతో ఇలాంటి వ్యక్తులతో యుద్ధం చేస్తా ఉన్నాం అందుకే మళ్ళీ చెప్తా ఉన్నాం వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన హాస్పిటల్లో మన వ్యవసాయము మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు మన గుర్తు మర్చిపోయిన ఎవరైనా ఉన్నా పెద్దమా మన గుర్తు మన గుర్తు ఫ్యాన్ ఇక్కడ మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఉండాలి సింక్ లోనే ఉండాలి